ప్రపంచంలో కల్లా అతి పురాతనమైన నగరం అనేది కాశీ లేదా వారణాసి. హిందూస్గా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ రావాలని కోరుకుంటారు. కానీ ఎంతోమంది ఎన్ని రకాలుగా ప్రయత్నించినా అది జరగదు. మనం అనుకుంటే మనం కాశీ రాలేము. ఆ కాశీ విశ్వనాథుడు మనం చూడాలనుకుంటే తనే పిలిపించుకుంటాడు. కాశీ అంటేనే ఒక మహా అద్భుతం. ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం, పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం, అలాగే మూడు వందల వేలకు పైగా ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ ఎనభై నాలుగు ఘాట్లు అయితే ఉన్నాయి. కాశీ అనే పేరు ఎందుకు వచ్చిందనంటే ఇది కాసా అనే సంస్కృత పదం నుంచి పుట్టింది. కాసా అంటే ప్రకాశవంతమైనది అని అర్థం. అలాగే కాశీని వారణాసి అని కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే ఇక్కడ వరుణ ఆసి అనే నదులు రెండు కలుస్తున్నాయి, దానివల్ల వారణాసి అనే పేరు వచ్చింది. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Telugu రాష్ట్రాల నుంచి కాశీకి డైరెక్ట్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. మేమైతే వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాము. విశాఖపట్నం టు కాశీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి అయితే ట్రైన్ ఉంది. ఇవి వీక్లీ ట్వైస్ అయితే ఉంటాయి. ఇది కాశీ రీచ్ అయ్యేసరికి మార్నింగ్ నైన్ థర్టీ అలా అవుతుంది. కానీ టూ అవర్స్ లేట్ అవడం వల్ల మేము లెవెన్ లెవెన్ థర్టీకి అలా రీచ్ అయ్యాము. ఈ ట్రైన్కి లాస్ట్ స్టాప్ అనేది బెనారస్, కానీ దానికి ముందు స్టాప్ వారణాసిలోనే దిగాలి. అక్కడే అందరూ దిగుతారు మ్యాక్సిమం, ఎందుకంటే అక్కడ నుంచి ఆటో అవైలబిలిటీ అనేది బాగుంటుంది. వారణాసి స్టేషన్ దిగిన తర్వాత మేము ఇక్కడ ఆటోస్ అనేవి తీసుకొని మేము పర్ హెడ్ టూ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేశారు. నంది బొమ్మ దగ్గర అయితే, నంది సర్కిల్ దగ్గర అయితే మేము తీసుకున్నాము, దశాశ్వమేధ ఘాట్కి దగ్గరలో. కాశీ అనేది ఒక మహా అద్భుతం చూడండి. చాలా చిన్న చిన్న సందుల్లోని ఎంత ఫాస్ట్గా వీళ్ళైతే నడుపుకొని వెళ్ళిపోతున్నారు స్కూటీస్, బైక్స్ అవన్నీ కూడా. అసలు యాక్సిడెంటే అవ్వదంట ఈ సందుల్లో, అంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా. అది ఒక మహా అద్భుతం అని చెప్పుకోవాలి. మేము ఉండాల్సిన సత్రం అయితే ఇదే. ఈ సత్రం డీటెయిల్స్ అవి నేను చెప్తాను. రూమ్స్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయో మీకు అయితే చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అండి. రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత చాలా నీట్గా ఉంది. వాష్రూమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి. పర్ హెడ్ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉండదండి. ఆఫ్టర్నూన్ లంచ్ అండ్ నైట్ మనకి టిఫిన్ అయితే వీళ్ళు అవైలబుల్గా ఉంటారు. మేమైతే ఫ్రెష్ అయిపోయి కాశీలో అన్ని ప్లేసెస్ చూడడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది మా పాప అండి. మేమిద్దరం ట్విన్నింగ్ అవుట్ఫిట్స్ అయితే ఇక్కడ వేర్ చేసాము. కాశీలో ముందుగా చూడవలసిన ప్రదేశం ఏంటంటే కాలభైరవ స్వామి గుడి అండి. క్షేత్ర పాలకుడు ఆయన ఇక్కడ. అందరూ కాలభైరవ స్వామిని ఒకసారి దర్శించుకోండి. ఫోటో అయితే సార్ పక్కన డిస్ప్లే చేశాను. కాలభైరవ స్వామి గుడిలో ఎంటర్ అయిన తర్వాత పక్కనే వీళ్ళందరూ కూర్చున్నారు చూసావా, ఒక కర్ర పట్టుకొని. అదైతే మనకి చుట్టూరా మన వైపు తిప్పి మూడు సార్లు ఏదో మంత్రం చదివి మన తల మీద కానీ మన వీపు మీద కానీ కొడతారండి. అలా అయితే దృష్టి దోషాలు అవి పోతాయి అని చెప్పి నమ్ముతారు. ఈ గుడి అయిపోయిన తర్వాత కాశీ విశ్వేశ్వరుడి గుడికి అయితే వెళ్ళాలండి. మెయిన్ టెంపుల్ కాశీలో పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగమైన కాశీ విశ్వనాథ స్వామి గుడి అయితే చూడండి. మేమైతే గేట్ వన్ నుంచి ఎంటర్ అయ్యాము. లోపలికైతే మొబైల్ ఎలా ఉండదు. గేట్ వన్ నుంచి ఎంటర్ అయిన తర్వాత పక్కన అన్ని ఫ్రీ లాకర్స్ ఫ్రీ లాకర్స్ అని ఉంటుంది. కానీ అక్కడెక్కడ కూడా మీరు మీ మొబైల్స్ కానీ మీ చెప్పల్స్ కానీ ఏవి పెట్టద్దు. వాళ్ళ దగ్గర మనం పెట్టేటట్టయితే five hundred five hundred or thousand rupees charge చేసే ప్రసాదాలు అవి పర్చేస్ చేయమని మనల్ని ఇబ్బంది పెడతారు.
వాటి ఎదురుగానే ఒక ఫ్రీ లాకర్ అనేది ఉంటుంది. గవర్నమెంట్ వాళ్ళు, ఆలయం వాళ్ళు మనకు ప్రొవైడ్ చేసింది. అందులో మీరైతే సేఫ్గా పెట్టుకోండి. అయితే చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది లోపలైతే. విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత నెక్స్ట్ మనం చూడాల్సిన టెంపుల్ పక్కనే అన్నపూర్ణాదేవి టెంపుల్ అయితే ఉంటుంది. అన్నపూర్ణాదేవిని దర్శించుకొని మీరు ఏమైనా చీర, సారీ ఏమైనా తెస్తే అవన్నీ కూడా పసుపు కుంకుమ అమ్మవారికి అయితే సమర్పించండి. డే వన్ కాశీలో ఎలా అయితే గడిపాము, ఈ ప్లేసెస్ అయితే చూసాము. మీరందరూ కూడా వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము ఇంకో ఫోర్ డేస్ ఇక్కడ ఉంటున్నాము, ఏం చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళామని కూడా అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీకు అందరికీ యూజ్ అవుతే అన్ని డీటెయిల్గా నేను చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.